Hello hi friends, welcome back to my channel. Pakistan అయినా అంటే మతి స్థిమితం అదే చెప్తారు కదా, కళ్ళు తాగిన కోత లెక్క చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మాట్లాడేది ఒకటి. అది ఎట్లా అంటే ఏమైనా చిన్నపిల్లలు, సారీ ఏమనుకోకండి లేడీస్, అంటే లేడీస్ లెక్క ఆడే అసలు ఏం చేస్తాడో ఏం చెప్తున్నాడో తెలియట్లే. ఎంత దారుణంగా. అరే రాత్రి చూసాం మనమే సింధూర్ అని చెప్పి మనం స్టార్ట్ చేసాం. ఏం చేసాము మొత్తం ఓవరాల్గా తెలుసుకున్నాం. ఏం చేసాము? ఉగ్రవాదులు, టెర్రరిస్టులు వాళ్ళ స్థావరాల మీద అటాక్ చేసాము. వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు గుజరాత్ నుంచి మొత్తం జమ్మూ కాశ్మీర్ వరకు వరుస బట్టి దాడులు జరుపుతూ ఉన్నారు. ఆఖరికి మన తెలుగు జవాన్ కూడా గతం చనిపోయాడు. వాళ్ళు జనావాసాలనే చేస్తున్నారు. ఓకే, తర్వాత ఏమైంది? సెవెంత్ రోజు అయిపోయింది. ఎయిత్ రోజు నిన్న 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 నైట్ మళ్ళీ మన వాళ్ళు వాళ్ళు లోపలికి డ్రోన్లు పంపించారు. మామూలుగా ఎఫ్ సిక్స్టీన్, ఎఫ్ సెవెంటీన్ రెండు యుద్ధ విమానాలు పంపించారు. డ్రోన్లు యాభై దాకా పంపించారు. మన వాళ్ళు వాటిని నిర్మూలన చేశారనుకోండి. తర్వాత ఏం చేశారు? మన విక్రాంత్ కరాచీ మీద కొన్ని వేరే ప్లేసుల్లో దాడులు చేశారు. ఇప్పుడు ఏం చేశారు మన వాళ్ళు? జనావాసాలని వదిలేసి సైనిక స్థావరాలు. ఎందుకంటే వాళ్ళంతా ఇప్పుడు కత్తెత్తుకొని వస్తున్నట్టు పొడిచేటప్పుడు అన్నప్పుడు మనం ఏం చేయాలి అని కత్తి పిక్కోవాలి, ఇంకా ఆప్షన్ ఏం లేదు. ఇప్పుడు ఆర్మీ వాళ్ళు యుద్ధానికి వస్తున్నారంటే వాళ్ళు ఆయుధాలు చంపాలి, ఓకేనా. ఇప్పుడు మనకి ఎట్లా ఎస్ మన డిఫెన్స్ సిస్టమ్ ఉంది కదా, అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది కాబట్టి వాళ్ళకి అదేదో మామూలుగా ఎస్ఎస్సి నైన్ బీనో లేదా ఏదో సిక్స్టీన్ ఎయిటీన్ అనేది అప్డేట్ వర్షన్ అని చెప్పి ఏదేదో ఆ చైనా అమ్మింది, అది తెచ్చుకున్నారు. దాంట్లో వాటిని మనం డెమాలిష్ చేసాం, బాగానే ఉంది కాబట్టి సరిపోయింది. అదే కన్నా వాళ్ళకి అవన్నీ పని చేయకపోతే, వాళ్ళు చెప్పిన మాటలు ఈయనకైనా మనం కన్నా ఉంటే మన ఇండియా పరిస్థితి ఏంది? చెప్తున్నా కళ్ళు దాకా కోతి లెక్క. ఆడు ఎంత స్వార్థపరులు, ఎంత సైకోగాళ్ళంటే ఇప్పుడు మనిషిని అంటారా? సైకోగాళ్ళే, తలకాయ లేని దిమాక లేని. అసలు మనుషుల మీద కక్షలేంటి? వాళ్ళు సామాన్య మనుషుల మీద బాంబులు వేయటం ఏంటి? ఇప్పుడు గుజరాత్ నుంచి నాలుగైదు సావుల సామాన్యుల మీద జరిపారు. పది మంది చనిపోయారు కదా మొన్న. ఎంత దారుణం చెప్పారా? ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు నా ఐడియా ప్రకారం అయితే ఇది మనం ఆల్రెడీ వదిలేసాం కదా, పీఓకేనే బ్యాక్ వచ్చాం కదా, అది తీసుకోవాలి. పాకిస్తాన్ మొత్తము ఈ ఆర్మీని ఒక్కరి నుంచి కూడదు, మొత్తం స చంపి పడదొబ్బి ఆ ప్రభుత్వంలో వాళ్ళని అందరిని చంపి పడదొబ్బి కొత్తగా కొత్తగా మళ్ళీ ఏది మన ఆఫ్ఘనిస్తాన్లో చేశారు కదా అట్లా మొత్తం చంపబడదబ్బి కొత్తగా ఎలక్షన్లు పెట్టి, లేదంటే వేరే దేశం నుంచి కానీ ఏమైనా చేస్తే తప్ప మనకి ఇప్పటికే ఎప్పటి నుంచి లాస్ట్ సెవెంటీ వన్ నుంచి యుద్ధం, కార్గిల్ యుద్ధం అయినప్పటి నుంచి వీళ్ళు ముంబైలో బ్లాస్టులు, హైదరాబాద్లో బ్లాస్టులు జరుపుతూనే ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో కూడా ఎన్నిసార్లు జరుపుతున్నారు. అర్థం చేసుకోవాలి మన వాళ్ళకి. ఇంకా ఇదే ఛాన్స్. ఎట్లా యుద్ధం స్టార్ట్ చేసాం చేసాం కాబట్టి నేను అనేది ఏంటంటే వీళ్ళకి లాస్ అనేది భయంకరంగా ఉండాలి, కోలుకోకూడదు, మళ్ళీ ఇంకా చెయ్యాలి అనకూడదు. ఆ లత్కోర ప్రభుత్వాలు, ఆ లత్కోర ఆర్మీలు, మెంటల్ సైకోలు అంటే మతి స్థిమితం కోల్పోయినోడు ఎవరినో కొట్టినాక ఏ కొట్టేస్తా, చంపేస్తా, పొడిచిస్తాను, కంట్రోల్ తప్పుంది. వాళ్ళ మెయిన్ సెట్ అట్లా ఉంది. వాళ్ళ ప్రభుత్వాలు ఏంటి, వాళ్ళ ఆర్మీ నాయకులు ఏంటి, పిచ్చోళ్ళు. అట్లీస్ట్ లోక జ్ఞానం ఉండాలి. ఇలా కొట్టుకుంటూ పోతే ఏం మిగులుతుంది సమాజంలో చెప్పండి? వాళ్ళు చేస్తారు, మనం చేస్తారు. ఇప్పుడు మనం ప్రజల మీదకి వేయలేం కదా, వేసినామనుకో మన పరిస్థితి ఏమవుతుంది? అదే కదా. అయినా మనం ఎంత ఓపికగా ఉన్నా ఇంత సైకోలు ఉంటారా అనేది నాకు అర్థమవుతుంది. మరి ఇంత దారుణంగా ఉన్నారమ్మా వీళ్ళు, మారరు, మనమే మార్చాలి. ఇంకెందుకంటే వాళ్ళు ఇప్పుడు వదిలేసినాక మళ్ళీ రెడీ చేసుకుని వస్తారు. తినడానికి తిండి లేదు, ఆడ తినడానికి తిండి లేదు, నీళ్ళు లేవు, బతకడానికి స్కూల్ లేవు, ఏమి లేవు. ప్రతి ఒక్కడు ఫోన్లు ఎత్తుకుంటే, నెట్ పెట్టుకుంటే స్కామ్ చేస్తారు, హ్యాకింగ్ చేస్తారు, ఫ్రాడ్ చేస్తారు. నాకు తెలుసు మొత్తంగా యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు చేస్తాం, వాచ్ టైం చేస్తాం, బినామీ అకౌంట్, ట్రేడింగ్, ఇన్వెస్ట్మెంట్, హ్యాకింగ్, మొత్తం హ్యాక్ చేసి దొబ్బేస్తారు. అరే బతకడానికి ఏమి నేర్పించండి, అందరిని తీవ్రవాదులు తయారు చేస్తున్నారు బతకడం చేతగాక. బెదిరించి డబ్బులు తీసుకొని జనాల్ని బతికే బతకదు, ఏం బతకరు నాయన చెప్పుకోవడానికి మళ్ళీ సిగ్గుసేటు. ఇలా ఉంటే మీ పిల్లల భవిష్యత్తు భవిష్యత్తు అంతా తీవ్రవాదులే తయారవుతారు. ఆ తీవ్రవాదం అనేది వదిలేసేయండి. బతకడం చేతగానోడు అలా చేస్తాడు. చేత కాదని నేను చెప్పాలి. లోక జ్ఞానం కూడా లేదు అసలు, మనుషులే కాదు సైకోలు. భూమి మీద ఉన్న సైకోలు ఎవరంటే మీరే అన్నట్టుంది. కాబట్టి యుద్ధాన్ని ఇప్పటికి ఆపుకుంటే మీకు బెస్ట్. రెచ్చగొట్టినారనుకో ఇంకా బూడిదవుతుంది. ఇప్పుడు నీకు తెలుసు కదా మీ విమానాలు ఒకటి పదహారు వేల కోట్లు అంట. ఇప్పుడు మీది S fifteen, S seventeen, seventeen పదహారు వేలు పదహారు అయ్యమ్మ. ఇప్పుడు నాకు తెలిసి మీకు మొత్తం ఆస్తి ఇప్పుడు ఆల్రెడీ ఆర్మీ స్థావరాలన్నీ కరాచీ పోయినాయి, ఇంకెక్కడెక్కడో పోయినాయి. నాకు తెలిసి లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు పోయినాయి. అరే రెండు లక్షల కోట్లు తినడానికి పెట్టుకుంటే జనాలు తిని ప్రశాంతంగా ఉండేవాళ్ళు కదా. దురద అదేం సాటిజం, సైకోయిజము, పక్కన వాళ్ళని చంపడం ఏంటారు నాయన. ఈ పాకిస్తాన్ లత్కోర బుద్ధి ఇదే నేర్పించిందా మీకు ఖురాన్లో? సారీ ఇట్లా అంటున్నాను అనుకోకండి. వీళ్ళకి సపరేట్గా ఉంటాయి దేశాల లేవా? ఎన్ని లేవు చెప్పు? చాలా దేశాలు ఉన్నాయి కదా బయట, ఎంత ప్రశాంతంగా వాళ్ళు బతుకుతున్నారు.
దుబాయ్, ఖతార్ వాళ్ళు ఎంత బాగున్నారు చూడు. వాళ్ళు పోతున్నారు మీ లెక్క పిచ్చుకోక లెక్క అని చంపుతా ఈయన పుడుస్తా. అమాయక ప్రజలు చంపితే ఊరుకో ఉంటారు అనుకుంటున్నావా? ఇప్పుడు వడ్డీ అసలు మొత్తం చెల్లింది కదా, ఇంకా కాకపోతే ఇంకా అవి ఆలోచించాలన్నా ఇంక ఎవరు లేకన్నా పోతారు. ఇప్పుడు ఆల్రెడీ మిలిటరీ ఆర్మీ ఓకే మీ బాగా వదిలే వాళ్ళ పేర్లు కూడా మనకెందుకు కానీ ఆల్రెడీ పారిపోయాడు. మళ్ళీ ఇప్పుడు వేరే వాళ్ళు చేంజ్ అయ్యారు. ఇంకొన్న మీ ప్రధానమంత్రి కూడా ఆల్రెడీ పారిపోయాడు. ఇంకేం పీకుదామని అమాయకులు దొరికారు కదా అని. ఇప్పుడు మీరు మీకు ఒక రోజు వచ్చింది అవకాశం, మాకు ఒక రోజు వస్తుంది కదా, రాకపోయినా తెప్పించుకుంటాం. ఓకేనా? చంపాలనుకుంటే మా మెయిన్లో ఆలోచన రానివ్వు. అన్యాయంగా చేయాలి, మోసం చేయాలి అనేది ఇండియా ఉద్దేశము కాదు, మా ఆలోచన కాదు. మీరు కలక్కన ఉంటే చాలు అనేది అందరూ ప్రశాంతంగా బతకండి. ఈ కులాలు మతాలు రెచ్చగొట్టి ఇంకా ఏ లోకంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బతకడం చేతగాక మనం క్రియేట్ చేసుకున్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్, నాదు తొక్క బుద్ధి. అరే భూమి మీద ఉన్న జంతువుల్లో మనం ఒక జంతువు. ఇక్కడ దేశాలు, కులాలు, మతాలు ఏమీ లేవు. కలిసి కలిసి ఆనందంగా ఉంటే ప్రశాంతంగా ఉండొచ్చు, తోడు ఉంటుంది. అయ్యో పాపం నీకు తిండి పెట్టి గోధుమలు ఇచ్చి నీళ్ళు ఇచ్చి ఇస్తే చెప్తాను, అన్నీ ఇస్తే తిని బలిసి తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు నువ్వు లఫుట్ నా కొడుకు. మరి ఇంత పాకిస్తాన్ ఎంత దౌర్జన్యంగా, అందుకే నేను తిట్టిన తిట్టి తిట్టారు ప్రపంచం మొత్తం తుముక్కుని వస్తుంది మొగాన. అయినా నువ్వు మారు, నాకు తెలుసు, సైకిల్ ఎలా తుడుచుకొని అలా వెళ్ళిపోతారు. మారండి రే, ఓకేనా? ఇది ఫ్రెండ్స్, వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళకి మనం చేయాల్సింది చేస్తేనే సెట్ అవుతుంది. వీళ్ళు ఇనే టైపు కాదు, మనిషికి కాలం లేదు అబ్బాయి, కాలము. అయ్యో పాపం మనం బాధపడుతున్నాం, మనం ఆలోచిస్తున్నాం, కానీ ఆడికి ఒక్క రవ్వంత కూడా లేదు. ఓకే ఓకే సరే ఫ్రెండ్స్, ఓకే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.